రిజర్వ్ పోలీస్ యూత్ ఆధ్వర్యంలో ఘనంగా శ్రీరామనవమి. కాకినాడ సాయుధ రిజర్వ్ పోలీస్ యూత్ ఆధ్వర్యంలో శ్రీ కోదండ రామాలయంలో ఘనంగా శ్రీరామనవమి కార్యక్రమాన్ని గత కొన్ని సంవత్సరాలుగా క్రమం తప్పకుండా నిర్వహిస్తున్నామని, డిపార్ట్మెంట్లో వివిధ స్థాయిలో ఉద్యోగాలలో చేస్తున్న ప్రతి ఏడాది ఇక్కడకు రావడం జరుగుతుందని యూత్ సభ్యులు ప్రసాద్, రమణ తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వామివారికి వడపప్పు, స్వయంగా తయారు చేసిన పానకం వచ్చిన భక్తులకు ప్రసాదం వితరణ చేయడం జరుగుతుందని తెలియజేశారు. శ్రీరామనవమిని పురస్కరించుకుని ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని, అందరికీ ఆ శ్రీరాముడు మంచి చేయాలని కోరుకుంటున్నామని తెలియజేశారు. ఈ సందర్భంగా యూత్ సభ్యులు శ్రీను, నాగేశ్వరరావు, కుమార్, కిరణ్, గాంధీ, శివ, నాప్నా, వెంకటేష్, శ్రీకాంత్, ఫణి తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ చిన్నప్పటి నుంచి కూడా మా ఊహ తెలిసిన దగ్గర నుంచి కూడా ఇక్కడ శ్రీరామనవమి ఈ పిల్లలందరూ కూడా పోలీస్ చిల్డ్రన్ యూత్ అందరూ కూడా చాలా గ్రాండ్గా చేస్తారు. ప్రతి ఒక్కరు కూడా పాలు పంచుకుని ఇందులో ప్రతిసారి కూడా విజయవంతం చేస్తారన్నమాట. ఇందులో ముఖ్యంగా శ్రీను, కిరణ్, రమణ, నాగేశ్వరరావు, కుమార్, ఇంకా ఆయన పేరేనా వరప్రసాద్, గాంధీ గారు కూడా అందరూ కూడా ఈ శ్రీరామనవమిని విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేస్తారు. ఇక్కడ ఇదే కాదు, పాల ప్యాకెట్లకి అన్నదానానికి కూడా చాలా యాక్టివ్గా ఈ బెల్లం పానకం కానీ ఎప్పుడు కూడా ఫస్ట్ మా చేతుల మీద కానీ అందరికీ పంచిపెట్టడం జరుగుతూ ఉంటుంది. అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఆనందంగా దీన్ని పాలు పంచుకుని విజయవంతం చేస్తారన్నమాట.
ఏఆర్ రిజర్వ్ లైన్స్ సంబంధించింది. నా పేరు రమణ. పోలీస్ చిల్డ్రన్స్ యూత్ అందరూ కలిసి కూడా ఈ కోదండ రామాలయం ఏదైతే ఉందో పోలీస్ క్వార్టర్స్ నందు దాన్ని పురస్కరించుకుని ప్రతి రామాలయం ప్రతి సంవత్సరం జరిగినప్పుడు ప్రతి క్వార్టర్స్లో ఉన్న ప్రతి శ్రీరామనవమికి కుర్రోళ్ళందరూ గ్యాదర్ అయ్యి ఓన్గా ఎవరికాళ్ళు వచ్చి ఈ పానకాన్ని తయారు చేస్తుంటామండి. ఇక్కడ ఇదే వచ్చిన భక్తులందరికీ కూడా ఇక్కడి నుంచే పంచి పెడతా ఉంటాం అందరికీ. ఎందుకంటే ప్రతి భక్తులు కూడా వచ్చేవాళ్ళు అందరూ కూడా సంతోషంగా ఆనందంగా కోదండరాముడు ఆ దయతో ఉండాలని కోరుకుంటూ మేము అందరం కూడా ఈ పానకాన్ని ప్రతి ఒక్కరికి కూడా అందరికీ పంచి పెడతా ఉంటామండి.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.